హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి వచ్చింది నన్ను చూడటానికి. గుడ్ మార్నింగ్ చెప్పొద్దంట మీకు.
Good morning friends.
Good morning friends మీకు కూడా. మా చెల్లి ఇన్స్టాగ్రామ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఏం చెల్లి చెప్పు, నీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు.
దివ్య కన్నా 30.
అంతేనా?
అంతే.
మా చెల్లి వీడియోలు ఫాలో చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
ఓకేనా ఫ్రెండ్స్? త్వరలో యూట్యూబ్ కూడా చేస్తుంది మా చెల్లి, బ్యూటీషనల్ మా చెల్లి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ మేమిద్దరం అక్క చెల్లెలు మేకప్లు వేసుకోలేదు.
మేకప్స్ వేసుకోకూడదు, రియల్
న్యాచురల్ ఫేస్ అనమాట మా అక్క చెల్లెళ్ళు.
అవును.
ఇంకొక చెల్లి కూడా ఉంది హైదరాబాద్లో దిగుద్ది, తన కూడా చూపిస్తాను నేను. అది బ్యూటీషనల్. అదైతే తెల్ల సేమ్ పందిలాగా ఉంటుంది.
ఓకే.
సేమ్ పందిలాగా ఉంటుంది హరిత అది. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎట్టెట్టున్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? మా అక్క చెల్లెళ్ళ కబుర్లు మాకు మా చెల్లి రాగానే పొద్దున్నే సంతోషం వచ్చిందనమాట. చూడు మా చెల్లి చూడు, పొట్టు చేతులు అంటే నీయి పొట్టు పొట్టుగా ఉన్నాయి. నేనే నాయే పొట్టు చేతులు అంటే దీని ఎంతకన్నా పొట్టు చేతులు ఉన్నాయి. ఏది దీని చేయి చూడు, నా చేయి చూడు. నేను అనుకున్నా నాదే చిన్నది అనుకున్నా, దీనిది ఇంకా పొట్టు చేతులు దీనికి.
చాలు ఇంకా చెప్పే.
ఫ్రెండ్స్, మీకు ఒక మాట చెప్తాను, ఏంటంటే నా వీడియోలను కూడా మీరు లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్లు పెట్టే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? కామెంట్లు పెట్టట్లేదు నా ఫ్రెండ్స్ అందరూ. లైక్లు కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే నాకేమి రాదు, నాకేమీ రాదు, కాకపోతే కొంచెం స్ప్రెడ్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. కామెంట్లు తక్కువ అయిపోయినాయి, లైక్లు తక్కువైనాయి ఫ్రెండ్స్ అందరూ నాకు పెట్టేదే లేదు, లైకులు కొట్టేదే లేదు. అలిగాను నేను నా ఫ్రెండ్స్ అందరి మీద అలిగాను. మీ చేతకచ్చే కుమారి, ఏంటి పొద్దున్నే కామెంట్ పెట్టావు, లైక్ కొట్టలేదేమ్మా వీడియోకి? ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, నా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. త్వరలో మా చెల్లి కూడా యూట్యూబ్ చేస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.